గజేంద్ర మోక్షం. నాలుగవ మనువైన తామసుని కాలంలో హరిమేధునికి హరినికి Hari అనే పేరుతో Vishnu జన్మించాడు. మొసలికి చిక్కిన Gajendruణ్ణి ప్రాణాపాయం నుండి కాపాడాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేయగా, Vishnu Gajendruణ్ణి ఎలా విడిపించాడు అని అడిగాడు పరీక్షితుడు. అప్పుడు శుకమహర్షి ఈ కథను వినిపించాడు. పాలసముద్రంలో Trikuta అనే అందమైన పర్వతం ఉంది. 10,000 యోజనాల పొడవు, అంతే ఎత్తు వెడల్పు కలిగి ఉండేది. దానికి బంగారు, వెండి, ఇనుము నిండిన 3 శిఖరాలు ఉన్నాయి. దేవతల విమానాలు తిరుగుతూ ఉండేవి. అక్కడి ఏనుగులు వేరే ఏ మృగాలు కన్నెత్తి చూడటానికి భయపడేలా ఉండేవి. ఆ అడవిలోనే సంచరించసాగేవి. అవి కొండ గుహల నుండి బయలుదేరి అక్కడ సంచరిస్తూ ఉండగా దాహం వేసి నీళ్ల మడుగు వద్దకు వెళ్లాలని ఆ దిక్కున నడిచాయి. Gajendrudu దైవవశం చేత తెలివిని కోల్పోయి తన వెంట నడిచి వస్తున్న గుంపు నుండి దారి తప్పాడు. వేరే దారిలో నడిచాడు. అతన్నే సేవిస్తున్న కొన్ని ఆడ ఏనుగులు ఆ గజేంద్రుని వెంట నడిచాయి. ఆ Gajaraju ఒకచోట నీటి మడుగును చూశాడు. Gajaraju ఆడ ఏనుగులు నీటిని తాగి అక్కడే విహరించాయి. ఆ సమయంలో ఒక మొసలిరాజు అతన్ని చూశాడు. రాహువుని పట్టుకున్న సూర్యునిలా ఆ మకరరాజు గజరాజును పట్టుకున్నాడు. Gajendrudu ఆ మొసలి పట్టు నుండి తప్పించుకొని తొండాన్ని పైకెత్తి కొట్టాడు. నీళ్లల్లో పడిన మొసలి వెంటనే Gajaraju ముందరి కాళ్లను పట్టుకుంది. Gajaraju తన దంతాల కొనలతో మొసలి కింది భాగాన్ని గాయపరుస్తూ ఉన్నాడు. అప్పుడు మొసలి పట్టు తప్పింది. కాని వెంటనే కాళ్లను విడిచి తోకను పట్టుకుని మడుగులోకి ఈడుస్తోంది. అప్పుడు Gajaraju మొసలిని గట్టుపైకి లాగాడు. రెండు ఒకరికంటే ఒకరు బలవంతులనేలా పోరాటం కొనసాగించాయి. ఆ కరి మకరి రెండు ఎడతెరిపి లేకుండా పోరాడుతూ అలసట పొందాయి. అవి రెండు శరీరాలపై ఆశను వదిలి గెలవాలనే కోరికతో రేయి పగలు తిండి నిద్ర లేకుండా చాలా కాలం పోరాడాయి. Gajendrudu మకరంతో యుద్ధం చేసే సమయంలో అతని పరాక్రమాన్ని చూసి భయపడి ఆకాశంలోని మకరము, మీనము, కర్కాటకము అనే రాసులు ఒక్కసారిగా సూర్యమండలంలోకి చేరాయి. మొసలికి కూడా నీళ్లే బ్రతుకు తెరువు కావడం వల్ల క్రమక్రమంగా బలము, పట్టుదల పెరిగాయి. మొసలి గుట్టుగా నీళ్లల్లో దాగుతూ ఉండి Gajaraju గట్టుకు వెళ్లేప్పుడు అడ్డగిస్తూ కాళ్లను బంధించి అటూ ఇటూ కదలకుండా తోకతో గాయపరుస్తూ ఉంది. జలచరమైన ఆ మకరం పట్టుకి వనచరమైన Gajaraju బ్రతుకు తెరువులో పడిపోయి మోహమనే పెద్ద తీగతో కట్టుపడిన పాదాన్ని విడిపించుకోలేక దిక్కుతోచని సందేహ స్థితిలో ఉన్న జీవునిలా ఉన్నాడు.
ఈ విధంగా Gajaraju Mosali 1000 సంవత్సరాలు తీవ్ర పోరాటం సాగించాయి. Gajaraju శక్తిని కోల్పోయి ఇక పోరాడేందుకు సాధ్యం కాదని తలచి దుఃఖించి పూర్వజన్మ పుణ్యం వల్ల కలిగిన జ్ఞానం చేత ఎలా ఈ మకరాన్ని గెలవాలి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి, ఎవరిని పిలవాలి, ఎవరు నన్ను కాపాడుతారు అని నా మొర వినేవారు లేకపోరు, అటువంటి వారికి నమస్కారం చేస్తాను అనుకుంది. ఎవరు పరమాత్ముడో, ఎవరు ఈ విశ్వానికి మూల కారణమో, ఎవరు అన్నీ తానై ఉంటాడో, ఎవరు ఒకసారి లోకాలను సృష్టించి ఇంకోసారి తనలో చేర్చుకొని లయం చేస్తాడో, ఆత్మలకు ఆత్మ అయిన ఆ పరమాత్ముని ధ్యానం చేస్తాను అని పలు విధాలుగా భగవంతుని గురించి ఆరాధించి, భగవంతుడా, నాలో కొంచెం శక్తి కూడా లేదు, ధైర్యం తగ్గిపోయింది, ప్రాణాలు కూడా కదులుతున్నాయి, నీవు తప్ప వేరే దిక్కు లేదు, కరుణించి కాపాడుము అని ఆ Gajaraju భగవంతుణ్ణి ధ్యానించి ప్రార్థించాడు. గజేంద్రుని దీనస్థితిని గమనించిన అంతటా వ్యాపించినటువంటి Srihari సకల దేవతలు తనని పూజిస్తూ ఉండగా శంఖ చక్ర గదాయుధుడై గరుడారూఢుడై అత్యంత వేగంతో గజేంద్రుని ముందు ప్రత్యక్షమైనాడు. ఆకాశం నుండి Srihari ఆగమనాన్ని చూసిన Gajendrudu అంతటి తీవ్రమైన బాధను కూడా తట్టుకొని సరస్సున ఉన్న ఒక కమలాన్ని తీసుకొని బాధను ఓర్చుకుంటూ, ఓ నారాయణ, అఖిల గురు భగవాన్, నీకు నమస్కారములు అన్నాడు. గజేంద్రుని ప్రార్థనలు విన్న Srihari Garuda ని మీద నుండి దిగి వారిరువురిని నీటి నుండి తీసి సమస్త దేవతా సమూహం చూస్తూ ఉండగా తన CHakram తో Mosali శిరస్సును శరీరము నుండి తీసివేసి గజేంద్రుణ్ణి కాపాడాడు. అప్పుడు ఆకాశంలో దేవదుందుభులు మ్రోగాయి. సిద్ధ గంధర్వులు భగవంతుణ్ణి స్తుతించారు. Mosali Devala muni పెట్టిన శాపం వలన కలిగిన మకర రూపం విడిచిపెట్టి హూహూ అనే గంధర్వునిగా మారింది. ఆ గంధర్వుడు Vishnu వుకు భక్తితో స్తోత్రాలు చేసి స్వామి అనుగ్రహం పొంది పుణ్యాత్ముడై గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. తరువాత Vishnu Gajaraju ను చేతితో నిమరగా Gajaraju అజ్ఞానం తొలగి ప్రకాశించాడు. మొసలితో పోరాడిన ఆ Gajaraju పూర్వజన్మలో Indradyumna అనే మహారాజు. అతను ద్రవిడ దేశాన్ని పాలించేవాడు. Vishnu భక్తులలో శ్రేష్ఠుడు. ఒక పర్వతంపై మౌనవ్రతంతో భగవంతునికి విశేషమైన పూజలు చేశాడు. ఒకనాడు అతను ఏకాగ్ర చిత్తంతో ధ్యానం చేస్తూ మైమరచి ఉండగా అగస్త్య మహాముని అక్కడికి వచ్చాడు. రాజు తనకు గౌరవం ఇవ్వకుండా లేవకుండా మౌనంగా ఉన్నందువల్ల అగస్త్యుడు ఆగ్రహించి అజ్ఞానంతో కూడిన ఏనుగులా జన్మించు అని అతన్ని శపించాడు. అగస్త్యుణ్ణి అవమానించినందువల్ల Indradyumna ఏనుగులా పుట్టాడు. అతని సేవకులంతా ఏనుగులుగా జన్మించారు. ఆ రాజు ఏనుగులా జన్మించినప్పటికీ Vishnu భక్తి వల్ల గొప్ప ముక్తిని పొందాడు.
తెల్లవారుజాముననే లేచి ప్రశాంతమైన మనస్సుతో Vishnu వును, Gajaraju ను, ఆ సరస్సును, శ్వేతద్వీపాన్ని, పాలసముద్రాన్ని, Trikuta పర్వతంలోని గుహలను, అడవులను, వెదురు పొదలతో నిండిన కల్పవృక్షాలను, Trikuta పర్వత శిఖరాలను, Kamodaki గదను, Koustubhమణిని, సుదర్శన చక్రాన్ని, Panchajanyam శంఖాన్ని, లక్ష్మీదేవిని, ఆదిశేషుని, Garuda ని, వాసుకిని, ప్రహ్లాదుని, నారదుని, మత్స్యం, కూర్మం, వరాహం మొదలైన అవతారాలను, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, అగ్నిని, ఓంకారాన్ని, తపస్సును, సత్యాన్ని, వేదాన్ని, వేదాంగాలను, శాస్త్రాలను, గోవులను, బ్రాహ్మణులను, సాధువులను, పతివ్రతలను, చంద్రుని భార్యలను, కశ్యపుని భార్యలను, గౌరీ, గంగా, సరస్వతి, యమున, సునంద మొదలైన పుణ్యనదులను, దేవతలను, దేవతావృక్షాలను, ఐరావతాన్ని, అమృతాన్ని, ధ్రువుణ్ణి, బ్రహ్మఋషులను, పుణ్యాత్ములైన మానవులను తలిచేవారు మరణించే సమయంలో Vishnu రక్షణను పొందుతారు అని Srihari తెలియచేసి శంఖాన్ని పూరించి దేవతలు, సిద్ధులు, గంధర్వులు, ఋషులు Srihari పాదపద్మాలకు నమస్కరించగా Srihari Garuda పై కూర్చొని తన స్వస్థలానికి బయలుదేరాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియచేశాడు.